హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు మన పల్నాడు జిల్లా అనే దానికి మొట్టమొదటగా చాలామంది ప్రపోజల్స్ పెట్టారు, గుర్రం జాషువా ఈ జిల్లాకి పేరు పెట్టాలని. గుర్రం జాషువా గారి పేరు పెడితే చాలా గొప్పగా ఉండేది, చాలా గౌరవంగా ఉండేది, అది ఎంతో ఉన్నతంగా ఉండేదని ప్రజలందరూ అనుకున్నారు. కానీ దీనికి పల్నాడు జిల్లాని పేరు పెట్టారు. పల్నాడు జిల్లా అంటే ఎంతో రక్తాన్ని ఒలికించింది ఈ పల్నాడు ప్రాంతంలో. కోడి పందాల్లో కత్తులు కట్టి కోడి పందాలు ఏ విధంగానైతే మన మన ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గంగా వేస్తున్నారో, అలాగే ఈ పల్నాడు ప్రాంతం కూడా రక్తం ఒలికించింది. మరి లక్షల మంది తాలిబుట్లు తెంపుకున్నారు. మరి ఎంతోమంది అభాగ్యులు, అమాయకులు బలైపోయారు, ఇప్పటికీ బలవుతూనే ఉన్నారు. మరి మన భారతంలో రామాయణంలో ఏ విధంగానైతే మరి ఎంతోమంది అమాయకుల్ని బలి తీసుకున్నారో, అలాగనే సేమ్ ఇది ఇది కూడా ఈ మనుధర్మానికి అనుకూలంగానే ప్రస్తుతానికి పేరు పెట్టినట్టుగా ఉంది. పల్నాడు జిల్లాని ఈ విధంగా మరి గొప్పగా ఒక జిల్లాకి పేరు పెట్టడం అంటే ఎంత అమాయకత్వం ఇప్పుడు అర్థమైపోతుంది. మన దేశం ఎటుపోతూ ఉంది. మరి పురోగతి సాధించగలిగినటువంటి, పురోగతిలో వెళ్ళాల్సినటువంటి ఈ దేశం అధోగతికి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రపంచీకరణ వైపు వెళుతున్నటువంటి ఈ ఈ పరిస్థితులు మరి అధోగతికి లాగి పడేస్తూ ఉన్నారు. గుర్రం జాషువా ఒక క్రిందికి త్రొక్కబడి, అణగదొక్కబడి, అంటరానివాడుగా మరి ఆ స్థాయిలో నుండి ఒక మహాకవిగా మరి ఈ దేశానికి పేరు తెచ్చినటువంటి ఆయనకు మరి పల్నాడు జిల్లా తీసేసి గుర్రం జాషువా జిల్లాని పెడితే ఎంతో గొప్పగా ఉండేది, ఎంతో గౌరవంగా ఉండేది, మరి సామాన్యుడి కల నెరవేరినట్లుగా ఉండేది. కానీ సినిమాలు తీస్తారు, హీరో ఒక పేదవాడు పేదమ్మాయిని ప్రేమించటం, మరి కుల మతం లేదు, అంటరానితనం నేరని పాఠ్య పుస్తకాల్లో, అంటరానితనం అమానుషాన్ని పాఠ్య పుస్తకాల మీద వేస్తారు. కానీ ఒక అట్టడుగు నుంచి అగ్రస్థానానికి వెళ్ళినటువంటి గుర్రం జాషువా పేరు పెట్టడానికి మాత్రం అంగీకరించలేకపోయారు ఈ నాయకులు. రక్తం ఒలికించి ఎన్నో లక్షల మంది తాలిబోట్లు, ఇటు నక్సలైట్లు కానీ ఇటు రైతు వర్గం కానీ అమాయకులు, పేదల, బడుగు బలహీన వర్గాల్ని నిర్మానుష్యంగా, నిర్దాక్షిణ్యంగా, అమానుషంగా తాలిబొట్లు తెంపుకొని జైలు పాలై ఆ కుటుంబాలు బజారును పడ్డటువంటి ఈ పల్నాడు ప్రాంతానికి పల్నాడు జిల్లాని పెట్టడం ఎంతో అమానుషమని నేను అనుకుంటున్నాను, ప్రజలందరూ అనుకుంటున్నారు. అలాగే ప్రపంచీకరణ వైపు వెళుతున్నామంటూ గొప్పలు చెప్పుకునేటువంటి ఈ చదువరులు, ఈ నాయకులు, ఈ మేధావులు అందరూ కూడా గుర్రం జాషువా గారి పేరు ఒక దళితుడి పేరు పెట్టడానికి ఇష్టపడలేదు. అలాగనే ఎన్టీఆర్ జిల్లా, మరి వైఎస్ రాజశేఖర రెడ్డి జిల్లా, మరి అనేక రకాలుగా మరి ఎయిర్పోర్ట్లకి, బస్ స్టేషన్లకి రకరకాలుగా పేర్లు పెడుతున్నారు. కానీ ఒక దళితుడి పేరు ఒక జిల్లాకి పెట్టడానికి మరి ధైర్యం చేయలేకపోయారు. అలాగనే ప్రతి గ్రామాల్లో రామారావు బొమ్మ, మరి వైఎస్ బొమ్మ ఉంటుంది. కానీ అంబేద్కర్ బొమ్మ మరి ఏ గ్రామాల్లో, విలేజ్ల్లో ఉండలేదు. మరి ఏదో మొత్తానికి వివక్ష కొనసాగుతుంది. మనంతా ఒక తల్లి పిల్లలు లాంటి వాళ్ళం, మనందరం సహోదరులు లాంటి వాళ్ళం. కాబట్టి వాస్తవాన్ని గ్రహిద్దాం, వాస్తవాన్ని మాట్లాడదాం, వాస్తవాన్ని సమాజానికి అందించి తారతమ్యాలు లేనటువంటి సమాజాన్ని మనం నిర్మించుకోవాల్సినటువంటి సమయం ఉంది, ఆసన్నమైంది. కాబట్టి మరి దళితుడు, అగ్రవర్ణాలు, పేద ధనిక అనేటువంటి వివక్ష లేకుండా సమతలమైనటువంటి ప్రపంచీకరణ వైపు వెళ్ళాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. అలాగనే దళిత బలుదుబ్బ దళిత బహుజన వర్గాల్లో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు చదువుకొని మంచి స్థాయిలో ప్రపంచీకరణ వైపు చూడాలని నేను మనసారా కోరుకుంటూ, మనమంతా సహోదర భావంతో ముందుకు నడవాలని కోరుకుంటూ మీ విశ్వరుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.